దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. యోబు గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. అగాధము అది నాలో లేదనును, సముద్రము నా యొద్ద లేదనను. ఇక్కడ ఎవరిని గురించి రాయబడిందంటే జ్ఞానాన్ని గురించి. జ్ఞానాన్ని గురించి జ్ఞానం ఎక్కడుంది అని అంటే అగాధం అంటుంది, అది నాలో లేదు అంటుంది. సముద్రం అంటుంది, అది నాలో కూడా లేదు అంటుంది. ఎండాకాలపు రోజుల్లో నేను అనుకున్నాను, నాకిప్పుడు సముద్ర వాతావరణము, సముద్రపు గాలి అవసరమని. అయితే సముద్ర తీరానికి వెళ్ళినప్పుడు అది నాలో లేదు అని సముద్రం అంటున్నట్టు అనిపించింది. దానివలన నేను పొందగలననుకున్న మేలును పొందలేకపోయాను. కొండ ప్రాంతాలకు వెళితే నాకు ఆరోగ్యం చేకూరుతుంది అనుకున్నాను. అక్కడికి వెళ్ళాను. తెల్లవారుజామునే లేచి ఎత్తైన కొండకు ఎదురుగా సౌందర్యాన్ని పరిశీలిస్తూ ఉండగా అది నాతో చెప్పింది, అది నాలో లేదు, నాకు తృప్తినిచ్చే గుణం దానికి లేదు. ఇక్కడ రచయిత రాస్తూ, నేను సముద్రం దగ్గరికి వెళ్ళాను, అలానే కొండలోయల్లోకి, కొండ ప్రాంతాల్లోకి కూడా వెళ్ళాను. ఆ సౌందర్యాన్ని పరిశీలిస్తూ ఉండగా అది నాలో లేదు అని చెప్పింది. అంటే ఏంటి అంటే నా ఆత్మకు తృప్తినిచ్చే గుణం నాలో లేదని చెప్పింది. సౌందర్యము, కొండలు, కొండ తీర ప్రాంతాలు, సముద్రపు గాలి, ఇవన్నీ నాకు తృప్తినిచ్చే, మనిషికి తృప్తినిచ్చే గుణాలు వీటిలో లేవు అని చెప్తున్నాయి అన్నట్లుగా చెప్పారు. అవును, నాకు కావాల్సింది దేవుని ప్రేమ సముద్రాలు లో ఆయన సత్యం యొక్క ఔన్నత్యాలు. అగాధం మాలో లేదు అని చెప్పింది. అది చెప్పింది ఆభరణాలతోనూ బంగారంతోనూ విలువగల రాళ్లతోనూ పోలికే లేని జ్ఞానం గురించే. మనలోని అశాంతి ఆయన మన నిత్య స్నేహం, ప్రేమ మన పట్ల వెల్లడి చేసినప్పుడే మనలోని అశాంతి తొలగిపోతుంది. ఆభరణాలు కానీ, బంగారం కానీ, అలానే విలు మిగుల విలువ కలిగిన వెలగల రాళ్ళు కావచ్చు, విలువ కలిగిన రాళ్ళు కావచ్చు, ఏవైనా కానీ వాటిలో జ్ఞానం అనేది లేదు. అలానే ఈ లోకంలో చాలా సంగతుల గురించి, చాలా విశేషాలను గురించి మనం విచారించి వాటిని తెలుసుకున్నా కానీ జ్ఞానం వాటి యొద్ద లేదు. అలానే విద్యలో మనకు జ్ఞానం ఉందనుకుంటే విద్యలో కూడా జ్ఞానం లేదు. ఇంకా దేవుని గురించిన సిద్ధాంతాలు, ఇంకా లోకంలో ఉన్నటువంటి అన్ని సిద్ధాంతాలను గురించి మనకు తెలిసినప్పటికీ వాటిలో జ్ఞానం లేదు. జ్ఞానం అంటే వాటిలో జ్ఞానం లేదు. అయితే మనలోని అశాంతి ఆయన మన నిత్య స్నేహం, ప్రేమ మన పట్ల వెల్లడి చేసినప్పుడే మనలోని అశాంతి తొలగిపోతుంది. అయితే జ్ఞానం అంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమని ఇక్కడ యోబు గ్రంథం మనకి చివరిలో కనబడుతుంది. యోబు గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో కనబడుతుంది. మరియు యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు దుష్టత్వము విడుచుటయే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చెను. దేవుని యందు భయభక్తులే జ్ఞానము, అలానే దుష్టత్వం విడిచి నడుచుకోవటమే వివేకమని ఆయన నరులకు సెలవిచ్చాడు. జ్ఞానం ఎక్కడ ఉందంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమే జ్ఞానమని మనకిక్కడ రాయబడి ఉన్నది. జ్ఞానము నేను దేవుని నుండి తొలగిపోతానేమోననేటువంటి భయము మనలో కలగాలి. అలానే యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు దుష్టత్వం విడుచుటే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చెను.
జ్ఞానము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమే జ్ఞానము. దుష్టత్వం విడిచి నడుచుకోవటమే వివేకమని దేవుడు నరులకు సెలవిచ్చాడు. నేను దేవుని నుండి తొలగిపోతానేమో, నా ఆలోచనలు దేవునికి దూరం అయిపోతాయేమో అనేటువంటి భయము ఎల్లప్పుడూ మనలో ఉండాలి. అదే నిజమైన జ్ఞానమని ఇక్కడ మనకి రాయబడి ఉన్నది. నా ప్రియుడు నిలిచిన అత్యున్నత శిఖర సీమలపై గుత్తులు గుత్తులుగా పూసిన గరికపూల మైదానాల్లో శ్వేత సింహాసనంపై కాంతిపుంజమై మహిమ మస్తక విలసన్నవ తేజుడై ఆసీనుడై విరాజిల్లే నిత్య పరలోకం. అక్కడే నా వైభవం, అక్కడే నా జీవం. లౌకిక జీవనాన్ని మధురం చేస్తూ జీవిస్తే మేలు, మరణిస్తే లాభమనిపిస్తూ క్షమా రక్షణలకు ఆయత్తమవుతూ తన రాచ టీవీతో స్వర్గాన్ని సౌందర్యపరిచి శక్తి శౌర్యాల వాత్సల్యమూర్తి అయిన దేవునికే చేరాలి నా వింత వింత విన్నపాలు. అక్కడే నా మనసు, అక్కడే నా సిరి సంపదలు. దేవునికి చేరాలి నా వింత వింత విన్నపాలు. ఒక్కోసారి మనం ప్రార్థించేటప్పుడు వింత వింతగా మాటలన్నీ మాట్లాడుతూ ఉంటాం, కానీ అవన్నీ దేవునికి చేరితే మనకి సంతోషమే. ఇది కీసే చార్లెస్ సౌమెన్ గారికి అత్యంత ప్రియమైన పద్యం. ఇది పుస్తక రచయిత చార్లెస్ సౌమెన్ గారికి అత్యంత ప్రియమైన పద్యం. పక్షిరాజును అడవిలో ఉంచటం కష్టం. సొగసులు సొయగాలు కురిపించే పక్షులెన్నిటినో దాని చుట్టూ చేర్చిన, అందమైన చెట్టు కొమ్మను దానికి నివాసంగా ఏర్పరిచిన, దానికి ఇష్టమైన పంచభక్ష పరమాణాలను దాని ముందుంచిన వీటన్నింటి వంక అది కన్నెత్తైనా చూడదు. పక్షిరాజుని అడవిలో ఉంచటం అడవిలో ఉంచటం చాలా కష్టం. సొగసులు సోయగాలు కురిపించే పక్షులెన్నో దాని చుట్టూ చేరిన దానికి మనకు కావ దానికి కావలసిన పక్షిరాజుని అడవిలో ఉంచటం చాలా కష్టం. దానికి కావలసినవన్నీ తెచ్చిపెట్టిన, అడవిలో అందమైన చెట్టు కొమ్మను దానికి ఇల్లులాగా కట్టిన, పంచభక్ష ప్రమాణాలు ఇచ్చినా కానీ ఇష్టం ఉండదు. కన్నెత్తైనా చూడదు వాటి వంక. తన విశాలమైన రెక్కలు చాపి హిమాలయ శిఖరాలపై తదేకమైన దృష్టి నిలిపి అంతరిక్షంలోకి, ఎత్తైన గండ శిలల గూడుల్లోకి, నగ్న ప్రకృతిలోకి, బ్రహ్మాండమైన జలపాతాల హోరులో గాలిపాటలు పాడే తావుల్లోకి ఎగిరిపోతుంది పక్షిరాజు. మానవ హృదయం కూడా అంతే. మానవ హృదయం తన రెక్కలు విప్పుకొని క్రీస్తు అనే బండ మీద వాలేదాకా ఎగిరిపోతుంది. దాని నివాసము పరలోక ప్రాకారాలే. దాని ప్రయాణం నిత్యత్వంలోకే. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాసము నీవే. మనకి నివాసము ఎవరంటే, ఈ మానవ హృదయానికి నివాసం ఎవరంటే దేవుడే. దేవుడు నా ఇల్లు, ఇంటికి తీసుకెళ్ళింది క్రీస్తే. చేదోడై నన్ను తన చెంతకి పిలిచాడు. చింతలు బాపి నన్ను చేరదీశాడు. తన అడుగుజాడల్లో నడిపించి తన్మయుణ్ణి చేశాడు. దేవుని ఇంటిలో పవిత్రతతో ఆనందంలో స్తోత్రార్పణలో ఉంచాడు. పరిశుద్ధ పరమ పిల్లవాడినైన నేను పరలోకవాసినై నీలో పవళిస్తాను.
దేవుడే నా ఇల్లు. గడిచిన కాలమంతా అంతం లేని దారుల్లో అందు అంధుడిలా నడిచాను. ఒక్కోసారి మనం గడుస్తూ గడిచిన కాలమంతా నేను ఇన్ని రోజులు ఏం చేశానా అని ఒక మన ప్రశ్న వేసుకుంటే, దేవుడు లేని ఈ రోజులన్నింటిలో నేను ఎంత వ్యర్థంగా గడిపానా అనే విషయం మనకు అర్థమవుతుంది. నాలో నేనేదో దేవులాడుకున్నాను, దరిచేర్చే దారి దొరక్క దుఃఖపడ్డాను. ఆశలు సమసి భయాలు ఆవరించి ఏకైక మార్గం క్రీస్తులో దర్శించాను. ఆయన్ను చేరి అక్కడే నివసించాలి. దేవుడే దయతో దీన్ని అనుగ్రహించాడు. దేవుడే నా ఇల్లు, ఇప్పుడు నాకు ఆశ్రయం. నా శోధనలను ఎదిరించేది నేను కాదు, దేవుడే. బాధలలో ఆదుకొని ఆదరించేది ఆయనే. దైనందిన అవసరాలకు దిక్కు ఆయనే. మనకు కావలసిన సమస్తమును మనకి క్రీస్తే అనుగ్రహించగలడు. దేవుడే మన ఇల్లు అని మనం ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడు మనము దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తాము. దేవుని బిడ్డను నేను, ఆయనే నా ఇల్లు. దేవా, నాలో నీవు, నీలో నేనే, నీలో తప్ప అన్నిట్లోనూ మృతుడినే. సుందర సదనంలో శయనించినప్పుడు ఇందులో అందులో ఎందులో చూసిన దేవుని బిడ్డను నేను, ఆయనే నా ఇల్లు. దేవా, నాలో నీవు, నీలో నేనే, నీలో తప్ప అన్నిట్లోనూ మృతుడినే. సుందర సదనంలో శయనించినప్పుడు ఇందులో అందులో ఎందులో చూసినా అందాలు నీవే, నా నందనం నీవే. ఈ మాటలను అయితే దేవుడే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమే జ్ఞానము. దుష్టత్వమును విడిచి నడుచుటయే నరులకు వివేకమని దేవుడు సెలవిచ్చాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని ఈ మాటలు మనకి తెలియపరుస్తున్నాయి. దేవుని యొక్క ప్రేమ లోతుల్లోకి మనము తొంగి చూడాలి అని దేవుడు ఆశపడుతున్నాడు. దేవుని యొక్క ప్రేమ లోతులను మనం తెలుసుకోవాలి. ఈ మాటలను ప్రభువు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయనా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు ప్రభువా. గడిచిన కాలమంతా క్షేమంగా కాపాడి ఇంతవరకు మమ్మల్ని సజీవుల సంఖ్యలో ఉంచావు తండ్రి. ఈ ఉదయకాలం నీ మాటలతో మమ్మల్ని దర్శించినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా, నీ యందు భయభక్తులు కలిగి ఉండే జ్ఞానం మాకు దయచేయండి తండ్రి. అట్టి జ్ఞానమే మాకు కావాలి తండ్రి. నీ నుండి దూరం చేసేది ఏది మాకొద్దు నాయనా ప్రభువా. నిన్ను చెంతకు చేర్చేలా మా హృదయాలు ఉంచమని నాయనా ప్రభువా. మా హృదయం ఎటువైపు చూసినా కానీ మా హృదయంలో అశాంతే నాయనా ప్రభువా. మీలో ఉంటేనే మా జీవితం శాంతి సమాధానాలతో నింపబడి ఉంటుంది నాయన. ఇటువంటి శాంతిని సమాధానాన్ని ప్రతి ఒక్క హృదయానికి మీరు అనుగ్రహించమని నాయనా ప్రభువా. ప్రతి కుటుంబాల్లో నెమ్మదిని దయచేయమని నాయనా ప్రభువా. సమాధానకరమైన వాతావరణం మీరు అనుగ్రహించమని ప్రభువా. ప్రతి హృదయంలో మీరు ఉదయించమని ఈ చిన్ని ప్రార్థన ఆలకించమని యేసయ్య నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి.